ముఖ్యమైనది. మోకాలెత్తు దశ రెండవది మోకాలెత్తు దశ. తలసుంచి అంటే తల జుట్టు భాగం ఏర్పడడం, కండె భాగం ఏర్పడడం, కనుపు భాగం వేగంగా పెరగడం జరుగుతుంది. నీటిపారుదల సరిగా లేకపోతే బలహీనమైన రీతిలో కండె ఏర్పడడం, అవరోధాలతో కూడిన ఎదుగుదల. అందుకని దిగుబడి పదిహేను శాతం ఈ దశలో మోకాలెత్తు దశలో నీ నీటి ఎద్దడికి గురి అయింది అంటే పదిహేను శాతం దిగుబడి అనేది తగ్గిపోతుంది. మూడవది పూత దశ. పీచు కనిపించడం, చక్కటి పీచు మరియు పరాగ ప్రక్రియ అంటే సమానమైన ఇప్పుడు లేతగా ఉన్నప్పుడు పూత దశల పీచులన్నీ ఒకటే ఒకటే సమయంలో ఏర్పడుతూ ఉంటాయి. అప్పుడు అన్ని స సరైన పద్ధతిలో ఒకే ఏకరీతిగా ఉండడం ద్వారా మనకు దిగుబడి అనేది ఎక్కువ కనిపిస్తుంది. ఏకరీతిగా లేనిచో ఎక్కువ.